కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్ట మాడావీధిలో నివాసం ఉంటున్న శివరామయ్య కుమారుడు పసుపులేటి వెంకటరమణ కువైట్లో మృతి చెందాడు. ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ ఉదయం కువైట్లో తాను పనులు ముగించుకొని బట్టలు ఆరబెట్టడానికి మిద్దెపైకి ఎక్కడంతో గుండెపోటు వచ్చి మృతి చెందినట్లు బంధువులు తెలిపారు. పసుపులేటి వెంకటరమణ తమ్ముడు పసుపులేటి కృష్ణ ఒంటిమిట్టలో ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తున్నాడు. అధికారంలోకి వచ్చాక ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి అండగా నిలవాలని యువ నాయకుడు ఆదిత్యారెడ్డి తెలిపారు. కడప జిల్లా కాశీనాయన మండలంలోని వడ్డమాను గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఫ్యాను గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సుధాను గెలిపించాలని ప్రజలకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైకాపా నాయకులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పరిధిలోని మున్సిపాలిటీకి సంబంధించిన వైసీపీ నాయకులతో ఎమ్మెల్యే అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రజల్లో తిరిగి సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి బూత్లో మన పార్టీకి మెజార్టీ వచ్చేలా కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఒకటో వార్డులో ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యులు శ్రీలతమ్మ టీడీపీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైనేజీ కాలువలు లేక గృహాల పక్కనే ఉన్న మురుగునీరు చూపిస్తూ అభివృద్ధి అంటే ఇదేనా అంటూ నిరసన తెలియజేశారు. వైసీపీ హయాంలో అభివృద్ధి శూన్యమని విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం నవరత్నాల ద్వారా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజల మన్ననలు పొందింది. ఎంతమంది ఏకమైనా రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రావని బద్వేలు నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి అన్నారు. కడప జిల్లా కాశీనాయన మండలం రెడ్డికోటాల గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
నా వంతు నా ప్రయత్నం చేస్తాను. దాన్ని సపరేట్ పర్సన్ చేస్తాను.